నిమ్మరసం తాగడం ఆరోగ్యానికి చాలా మంచిదని చాలా మంది భావిస్తారు. నిజమే, నిమ్మకాయలో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచి శరీరానికి ఎనర్జీని అందిస్తుంది. అయితే ఎక్కువగా తీసుకోవడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా దంతాలు, కడుపు సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. నిమ్మకాయలో అధికంగా ఉండే సిట్రిక్ యాసిడ్ కారణంగా దీనిని ఎక్కువగా తీసుకుంటే దంతాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. ఇది దంతాల మీద ఉన్న ఎనామిల్ పొరను కరిగించి దంతాలను సున్నితంగా మారేలా చేస్తుంది. దీంతో కావిటీస్ వంటి సమస్యలు రావచ్చు. నిమ్మరసం తాగేటప్పుడు స్ట్రా ఉపయోగించడం వల్ల దీనిని నివారించవచ్చు. అలాగే నిమ్మకాయ కడుపులో ఆమ్ల స్థాయిని పెంచుతుంది. గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు, గుండెల్లో మంట సమస్యతో బాధపడుతున్న వారు నిమ్మకాయను మితంగా తీసుకోవడం మంచిది. వేసవిలో ఎక్కువ మంది తాగే నిమ్మరసం అధిక మోతాదులో తీసుకుంటే కడుపు చికాకు, ఆమ్లత్వం, విరేచనాలు వంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఒకటెండు గ్లాసులు నిమ్మరసం తాగడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. కానీ అధికంగా తీసుకుంటే గుండె మంట, గొంతు సమస్యలు కూడా తలెత్తవచ్చు. ముఖ్యంగా ఇప్పటికే గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడుతున్న వారు నిమ్మకాయను పూర్తిగా నివారించడం ఉత్తమం. ఆరోగ్య నిపుణులు కూడా మితంగా తీసుకోవాలని సూచిస్తున్నారు.